నువ్వు అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ ఉన్నాయని చెప్తున్నావు, అంత వరస్ట్ అయితే లేదు. నీకు ఎక్కడ నచ్చలే చెప్పు సినిమా చెప్పు.
నేను చెప్తున్నా అన్న స్టోరీ అన్న నేను ఇప్పుడే GunturKaaram movie చూసి రావడం జరిగిందన్న.
నీకు సినిమా ఏం నచ్చలే చెప్పు.
నిజం చెప్తున్నా, ఈ మూవీ ఎందుకు వచ్చాంరా అయ్యా అనిపిస్తుంది అన్న. నిజం చెప్తున్నా, నేను పెట్టే పైసలకి నేను సాటిస్ఫాక్షనే అయ్యలేదు. చెత్త చెదరం అన్న సినిమా. నేను నిజం చెప్తున్నా, నేను 450 రూపాయలు పైసలు పెట్టినా అన్న, నేను దానికి సాటిస్ఫాక్షన్ అయినా అంటే అస్సలు కాలే. నేను నిజంగానే, ఎందుకంటే అన్న ఒక్క నిమిషం, ఎందుకంటే త్రివిక్రమ్ అనే వ్యక్తి మాటల మాంత్రికుడు, ఏదైనా మాటలతోనే ప్రాణం చేసేస్తాడు మనుషులు. కానీ ఈ మూవీ మాత్రం చేయలేదన్న. మీరు చూసే ఉంటారు కలేజా మూవీ, కానీ అది కూడా రొటీన్ మూవీ. ఈ మూవీ కూడా రొటీన్ మూవీ అన్న. అసలు ఎందుకు తీసిండో కూడా అర్థం కాదు, నిజం చెప్తా ఉన్నా అన్న. మహేష్ బాబు యాక్టింగ్ 100%కి 200% న్యాయం చేసిండు అన్న. నేను ఇది ఒప్పుకుంటా, నేను కాదనట్లే. కానీ డాన్స్ గిట్ట బాగుంది, కానీ స్టోరీనే బాగాలేదు అన్న. నిజం చెప్తున్నా, అసలు స్టోరీనే బాగాలేదు. ఎందుకు తీసిండు అన్న. శ్రీలీల గిట్ట బాగుంది, కానీ కొంచెమే క్యారెక్టర్ ఉంటుంది. అండ్ ఇంకో హీరోయిన్ గిట్ట క్యారెక్టర్ బాగుంటుంది, కొంచెమే ఉంటుంది. అండ్ ఈ మూవీలో వచ్చేసి ప్లస్ చెప్పుకోవాలంటే అన్న, నిజం చెప్తా ఉన్నా, ప్రకాష్ రాజ్ మాత్రం ప్రాణం పెట్టేసిండు, బ్లడ్ పెట్టేసిండు. అండ్ రమ్య కిషన్ కూడా ఇంకా బాగుంది అబ్బా, నిజంగానే బాగుంది. అండ్ మూవీలో వచ్చేసి 4 సాంగ్స్ ఉంటే 4 ఫైట్లు ఉంటే కాదబ్బా, జనాలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, దాని నుంచి ఏం నేర్చుకుంటారు, దాని నుంచి మేమేం నేర్చుకుంటాం, జనాలకి ఎట్లా రొటీన్ చేయాలనే కాన్సెప్ట్ ఉండాలి. కానీ ఈ మూవీలో ఏం లేదు, నిజంగానే ఏం లేదు. అసలు ఎందుకు తీసిండో కూడా అర్థం కాదు. అనవసరంగా అంత అంత పైసలు పెట్టి, అనవసరంగా రేటింగ్లు ఇచ్చి, అనవసరంగా సత్యానాశ చేసి, దాని బదులు కూలీ పని చేసుకుంటే అయినా బెటర్. అనవసరంగా మా పైసలైనా వచ్చుండేనేమో, ఎందుకు వచ్చినామో కాదు. ఆ కుర్చీ మడత పెట్టి సాంగ్ మాత్రమే బాగుంది, నిజం చెప్తా ఉన్నా, దానికి మించి ఏం లేదు. ఏ సాంగ్ బాగాలేదన్న, కుర్చీ మడత పెట్టి సాంగ్ మాత్రమే బాగుంది. లాస్ట్ క్లైమాక్స్లో వచ్చేది. ఆగ్నేశవాది కంటే దళిద్రంగా ఉంది అన్న, నిజం చెప్తున్నా. ఎందుకు వచ్చినా నా దిమ్మ తిరిగిపోయింది. పండుకున్నానే 3 గంటలు నిజంగానే పండుకున్నా. త్రివిక్రమ్ అలా తీస్తాడని మోసం చేసిండు అన్న, నాకు నిజంగానే మోసం చేసిండు.
ఇంట్లో వండుకోవాల్సింది కదా అన్న, ఇక్కడైనా వండుకున్నాం, ఇంటికి పోవాల్సింది కాదు కాదు.
పోదామని అనుకున్నా, లే పోదామని అనుకున్నా, చెప్తున్నా కదా అన్న.
అజ్ఞాతవాసి కన్నా గలీజ్ ఉన్నా అంటున్నావు.
నువ్వు చూసినావా మూవీ? చూసినావా?
నేను 2 సార్లు చూసిన ఈ సినిమా.
మరి ఎట్లా అనిపించింది నీకు? మరి ఎందుకే అయ్యా
సినిమా మంచిగా అనిపించింది మాకు. ఫ్యాన్ న్యూట్రల్గా చెప్తున్నా నేను, సినిమా అంత వరస్ట్ ఏం లేదు.
నీకు అందరూ చెప్పాను చెప్పు
అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ ఉన్నది అంటున్నావు కదా.
అన్న. ఇప్పుడు నువ్వు మహేష్ బాబు మూవీ ప్రతి ఒక్కటి చెప్తున్నా, ప్రతి ఒక్కటి చూసినా
మహేష్ ప్రతి ఒక్కడే నేను ఫ్యాన్, మేము ఫ్యాన్స్ మంచి లేకుండా మంచి లేదని మేమే చెప్తాం.
సరిగా ఓకే, అవునవును కరెక్టే.
ఒక్క నిమిషం మాకు మంచి లేకపోతే మంచి లేదని చెప్తాం. నువ్వు అజ్ఞాతవాసి కన్నా వరస్ట్ ఉన్నాయని చెప్తున్నావు, అంత వరస్ట్ అయితే లేదు.
చెప్పు అన్నా, నేను చెప్తున్నా అన్న, స్టోరీ అన్న స్టోరీ బాగుందా?
నీకు ఎక్కడ నచ్చలే చెప్పు సినిమా చెప్పు. నీకు సినిమా ఏం నచ్చలే చెప్పు.
నీకు స్టోరీ నచ్చిందా అన్న?
స్టోరీ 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 అవన్నీ పక్కన పెట్టు.
అదే కాదు అన్న, లే అది కాదు, అది కాదు
నువ్వు సినిమా ఎక్కడ మంచి లేదు చెప్పు నాకు. నీకు ఎక్కడ నచ్చలే చెప్పు.
చెప్తున్నా కదా, చెప్తున్నా కదా, అవును అవును
అజ్ఞాతవాసి పక్కన పెట్టు, అది ఇది పక్కన పెట్టు. నీకెందుకు మరీ అంత వరస్ట్ ఎందుకు అనిపించింది చెప్పు.
చెప్తున్నా కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తా కదా, అది చెప్తున్నా అన్న, విను అన్న, అన్న అన్న విను.
నువ్వు దాన్ని దీన్ని కంపేర్ చేయకు.
ఏందబ్బా అట్లా చెప్తే అలా వెళ్ళిపోవడం అన్న? నాకు నచ్చలేదు కాబట్టి నచ్చలేదు. ఆయన పైసలు పెట్టుండు, ఆయన తృప్తి, ఆయన నేను పైసలు పెట్టా నాకైతే సాటిస్ఫాక్షన్ అనిపించలే కదా. నేను చెప్తున్నా కదా, నేను పెట్టే పైసలకి నేను సాటిస్ఫాక్షన్ కావాలి, అందుకే నాకు నచ్చలేదు. దీనికంటే నేను హనుమాన్ మూవీకే రేటింగ్ ఇస్తా అన్న, రేటింగ్ 3 అన్న, దానికి మించి ఇవ్వను. ఎందుకంటే మహేష్ బాబుకి కొంచెం లుక్స్ బాగున్నాయి, డ్యాన్స్ బాగున్నాయి కాబట్టి రేటింగ్ 3 ఇస్తున్నా. దానికంటే మూవీ నేను హనుమాన్ 2 సార్లు చూసిండే బెటర్ ఏమో, నేను నిజం చెప్తున్నా.
సో నాకైతే మూవీ నచ్చలేదు అబ్బా, I'm disappointed. నిజంగానే చాలా అంటే చాలా డిసప్పాయింట్. నా బుర్ర ఎగిరిపోయింది, పీజీలు ఎగిరిపోయినా ఎందుకు వచ్చినా కూడా తెలియదు, నిజం చెప్తున్నా అన్న. అండ్ డ్యాన్స్ మాత్రం బాగుందమ్మా. అండ్ లాస్ట్లో క్లైమాక్స్లో ఒక 10 మినిట్స్ మాత్రమే బాగుంది, 10 నిమిషాలు మట్టుకే బాగుంది. ఇంకా వేస్ట్ అబ్బా, దళిద్రం, నిజంగా దళిద్రం.